హలో ఫ్రెండ్స్, రీసెంట్గా vaddanam కమ్ హారం మోడల్ జ్యువెలరీ పైన వీడియో చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి ఫ్రెండ్స్. ఇదే vaddanam కమ్ హారం మోడల్. అయితే చాలామంది నన్ను అడిగారు, వీడియో చూసిన వాళ్ళు కానీ బయట చూసిన వాళ్ళు కానీ, ఈ vaddanam కమ్ హారం కానీ ఏదైనా గోల్డ్ జ్యువెలరీ చేయించుకునేటప్పుడు మనీ ఎలా సేవ్ చేసుకోవాలి, ఆర్నమెంట్ ఎలా సేవ్ చేసుకోవాలి అన్న విషయం నన్ను చాలామంది అడిగారు. దానికి సంబంధించిన tips కోసమే ఈ వీడియో నేను సెపరేట్గా చేస్తున్నాను ఫ్రెండ్స్. నా మటుకు నేనైతే ఎప్పుడూ ఒకే స్టెప్ ఫాలో అవుతాను. శాలరీలో కొంచెం చిన్న మొత్తాన్ని తీసుకొని సేవింగ్స్ రూపంలో సేవ్ చేసుకుంటాను. అది కొంత అమౌంట్ అయిన తర్వాత ఏ వస్తువు తయారు చేయించుకోవాలి అన్నది ముందుగానే నేను ఒక ప్లాన్ చేసుకుంటాను. ఆ వస్తువు గురించి పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకుంటాను. ఆ వస్తువు ఎలా వస్తుంది, ఆ వస్తువుకి ఎంత కాస్ట్ అవుతుంది, దాని తరుగు మజూరీల విషయం, దీని గురించి పక్కా ఒక ప్లాన్ అనేది రెడీ చేసుకుంటాను. ముందుగా చెప్పినట్లుగా ఆ వస్తువు గురించి పూర్తి అవగాహన వచ్చిన తర్వాత దానికి సంబంధించిన అమౌంట్ని రెడీ చేసుకుంటాను. ఇక్కడ అమౌంట్ని అనగానే పూర్తి అమౌంట్ రెడీ చేసుకుంటాను అనుకునేరు, అలా కాదు ఫ్రెండ్స్. నేనైతే half of the amount first ready చేసుకుంటాను. ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను మీకు వెరీ యూస్ఫుల్ టిప్ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, ఎప్పుడు మనం బంగారపు వస్తువు చేయించాలి అనుకున్నా సరే మీరు రెడీమేడ్ వైపు అస్సలు వెళ్ళొద్దు. ఎందుకంటే నేను చాలా వాటిల్లో చూశాను, బంగారపు వస్తువులు కానీ ఆర్నమెంట్స్ కానీ కొన్నప్పుడు రెడీమేడ్ ఐటమ్స్ మనం క్యారెట్స్ మిషన్లో పెడితే అది ట్వంటీ టూ ప్యూరిటీ అన్నది రాదు, ఎగ్జాక్ట్గా రాదు. ఇక్కడ ఉన్న మతలబ్ ఏంటంటే, చాలా జ్యువెలరీ షాప్ వాళ్ళు ఏం చెప్తారంటే, మా దగ్గర ఆర్నమెంట్ కొనండి, ఎక్స్చేంజ్ చేసేటప్పుడు కూడా మా దగ్గరే ఎక్స్చేంజ్ చేయండి అని చెప్తారు. ఇది పక్కా స్ట్రాటజీ ఫ్రెండ్స్. ఏంటంటే వీళ్ళు ప్యూరిటీ అనేది తక్కువగా ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఎక్స్చేంజ్ చేసేటప్పుడు డెఫినెట్గా వాళ్ళ దగ్గరే చేయాలి అని చెప్తారు కాబట్టి, వాళ్ళ ఐటమే కాబట్టి మనకి ఫుల్ వాల్యూ ఆ టైంలో మనకి ఇస్తారు. అదే వేరే ఏ జ్యువెలరీ షాప్కి వెళ్ళినా సరే మనకి ఫుల్ అమౌంట్ అనేది రాదు. కొంచెం తరుగని చెప్పి ఒక టెన్ పర్సెంట్ మార్జిన్ అయినా సరే తీసిస్తారు. అందుకే నేను ఎప్పుడు కూడా రెడీమేడ్ జ్యువెలరీ ఆర్నమెంట్స్ని సజెస్ట్ చేయను ఫ్రెండ్స్. మనకు బాగా నమ్మకమైన జ్యువెలరీ షాప్లో వస్తువుల్ని బై ఫిజికల్గా ఆర్నమెంట్స్ రెడీ చేయించుకుంటే దానిలో అట్లీస్ట్ టూ పర్సెంట్ అయినా సరే మనకి ప్యూరిటీ గోల్డ్ అనేది కలుస్తుంది. సపోజ్ ట్వంటీ టూ క్యారెట్స్ మనం గోల్డ్ బయట మేకింగ్ తయారు చేయించుకుంటే దాన్ని మనం క్యారెట్ ప్యూరిటీ మిషన్లో పెడితే కనుక ట్వంటీ త్రీ క్యారెట్స్ వరకు కూడా మనకి గోల్డ్ మన చేతికి వస్తుంది. అంటే ఎటు చూసినా మనకి లాభమే. రెడీమేడ్ జ్యువెలరీ కన్నా కూడా ఇలా మేకింగ్ తయారు చేసుకునే విధానంలో మనం ఎక్కువ గోల్డ్ని ఎన్హాన్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఇంతకు ముందు చెప్పినట్లుగా ఒక ఆర్నమెంట్ తయారు చేసుకోవాలి అనుకుంటే హాఫ్ ఆఫ్ the amount మనం రెడీ చేసుకుంటాం కదా. ఈ రెడీ చేసుకున్న అమౌంట్తో మనకి నమ్మకమైన జ్యువెలరీ షాప్కి వెళ్ళి మనం అడ్వాన్స్ పే చేసి వస్తువుని తయారు చేయడానికి ఆర్డర్ ఇస్తాం ఫ్రెండ్స్. ఇలా ఆర్డర్ ఇవ్వడం వల్ల మన చేతికి ఎక్కువ అమౌంట్ ముందే మనం పే చేస్తున్నామన్న ఫీలింగ్ మనకి రాదు.
ఇప్పుడు ఆర్నమెంట్ తయారు చేసే జ్యువెలరీ షాపుల వాళ్ళు కూడా మనల్ని అమౌంట్ ఒకేసారి కట్టమని ఎవ్వరూ అడగడం లేదు ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో అయితే half of the amount jewellery షాప్కి పే చేసి ఆర్నమెంట్ తయారు చేసుకున్న తర్వాత ఆ ఆర్నమెంట్ని ఏ రోజైతే డెలివరీ ఇస్తారో మనకి అదే రోజు ఏదో ఒక బ్యాంక్లో మనం గోల్డ్ లోన్ పెట్టుకొని అదే రోజు జ్యువెలరీ షాప్ వాళ్ళకి టోటల్ అమౌంట్ మనం పే చేసేయవచ్చు. ఇదైతే బెస్ట్ పద్ధతి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడు గోల్డ్ కొన్నా సరే ఇదే పద్ధతి ఫాలో అవుతాను. దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తున్నానన్న భయం నాకు ఉండదు. అలాగే ఆర్నమెంట్ ఎక్కడికో వెళ్ళిపోతుందన్న భయం అంతకన్నా ఉండదు. బ్యాంక్లో ఉండడం వల్ల ఆర్నమెంట్ సేఫ్గా సెక్యూర్గా ఉంటుంది అండ్ ఎప్పుడు కావాలన్నా మనకి ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్ చూసారుగా, ఇది గోల్డ్ కొనే విషయంలో మనం ఫాలో అయ్యే పద్ధతి. మీకు కూడా నచ్చితే ఇదే పద్ధతి ఫాలో అవ్వండి, సేఫ్ సెక్యూర్డ్గా ఉండండి. Thank you.